నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బ్యాంక్ కాలనీలో గల డీమార్ట్లో డిస్ప్లేలో ఒకే వస్తువుకు రెండు వేరువేరు ధరలు చూపెడుతూ బిల్ వేసే సమయంలో మాత్రం ఎక్కువ ధర ఉన్న ధరను వేస్తున్నారు. వినియోగదారులు అక్కడ డిస్ప్లేలో తక్కువ చూపిస్తున్నది కదా అని అడిగితే అది తీసివేయాల్సి ఉండగా మా సిబ్బంది ఇంకా తీయలేదని బుకాయిస్తున్నారు. ఇది నిజంగానే సిబ్బంది తప్పిదమా లేక బిజినెస్లో వినియోగదారులను మోసం చేయడానికి ఇది ఒక ఎత్తుగడనా అనేది తెలియవలసి ఉన్నది. సంబంధిత అధికారులు వెంటనే ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
కింద సార్ ఇక్కడ
ఓకే. అది అప్డేట్ కూడా మాకు బోర్డు అది
మళ్ళీ అది సేయలేదంటే ఎట్లా? బోర్డు ఉంది కదా సార్, ఇది అది కాదు ఇది కాదు అని అంటే ఎట్లా మీరు?
అయితే అప్డేట్ అయింది. అది మనకు మెయిల్ ఇమీడియట్లీ వస్తాను మెయిల్.
కావచ్చు, కానీ ఇప్పుడు నేను మరి అక్కడ చూసి తీసుకున్నా, మీరు ఇక్కడ బోర్డు అక్కడ బోర్డు పెడితే నేను అప్పటికే అనుకున్నా మరి సరే ఇది ఏమైనా ఓల్డ్ స్టాకా మరి లేకుంటే అట్లే ఏమన్నా ఉన్నదా మరి అని చూసినాము. మరి దీని రేటు దాని రేటు కంపేర్ చేసుకోండి, మరి దీనికి దానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? బోర్డు ఉన్నది కాబట్టి అడుగుతున్నా, లేకపోతే నేను అడగను కదా. ఏ నాని పడతావు.
కరెక్టే, కానీ మనకు రేట్ డిఫరెన్స్ ఇంకా బెంచ్ మార్కింగ్ మెయిల్ పైనుంచి వస్తుంది సార్, అది హెడ్ ఆఫీస్ నుంచి.
ఇప్పుడు మరి దీనికి ఎట్లా సార్ నేను అనేది?
ఫిజికల్ ఫిజికల్గా తీయాల్సి కొంచెం లేట్ అయింది. అది ఆ బోర్డు తీసేసారు కానీ ఈ బోర్డు ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడ కూడా బోర్డు ఉంటుంది కానీ వాళ్ళు మర్చిపోయిందేమో.
గట్ల ఎట్లుంటుంది సార్, తీయాల్సింది తీయాలని ఎట్లా అంటారు?
Four twenty five three nine అక్కడ బ్యాక్లో ఏమో ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉన్నది.
మీ పేరు
Cash cash.
కంబేటా.
ఏనా?
లేదు.
అంటే ఇప్పుడు ఆ బోర్డు ఉండబట్టి మేము తీసుకున్నాం సార్, మళ్ళీ బోర్డు చేంజ్ చేయలేదని ఎట్లా బ్రో? కావాలి కాదు, ఇప్పుడు మీ బోర్డు ఉంది కాబట్టి మేము తీసుకున్నాము. బిల్ అయినాక ఒక రేటు, బిల్లు కాకముందు ఒక రేటు అనేది కరెక్ట్ కాదు కదా.
ఓ
అది మీ బాధ్యత, తీయాలి పెట్టాలి మీ బాధ్యత సార్. అది బిల్లు చేసి ఒక బోర్డు పెట్టి మళ్ళీ ఇది ఒకటి అదొకటి ఇక్కడ ఒకటి పెట్టి అక్కడ ఒకటి పెట్టి దీనికి దానికి సంబంధం లేదని చెప్పరాదు కదా.
గోల్డ్ బ్రష్ గోల్డ్ బ్రష్
నేను అనేది అది త్రీ నైంటీ నైన్ తీసుకున్నాము, మీరు ఫోర్ ట్వంటీ ఫైవ్ బిల్ వేసి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టారు, అది మర్చిపోయినట్టు కుదరదు కదా.
అయ్యో నేనేమంటున్నా, కొత్త పిల్లలు వచ్చారు,
గోల్ అయిపోయిందా సార్?
కొత్త వాళ్ళు వచ్చారన్నమాట. తినలేదు వాళ్ళు
మరి దానికి ఎవరు సమాధానం? అంటే మీరు తెలియక తీయలేదా మరి లేకుంటే కావాల్సిన అట్లా బిల్ ఎత్తురు అనేది మాకు తెలియదు కదా.
కావాల్సిన కరెక్ట్ ఉంది కదా, మీరు పెట్టే కదా అదే చెప్తున్నా.
అక్కడ కూడా ఉన్నది కదా, అది తప్ప అది మీరు అయితే కదా కావచ్చు అన్న.
మొన్నటిదాకా సార్ ఆఫర్ అది మొన్నటిదాకా ఉండే, అది అయిపోయింది.
ఆఫర్ అయిపోతే తీసేయాలి మీరు బోర్డు. మేము మేము పెట్టింది అయితే కాదు కదా అంటున్నాను నేను. దా బిడ్డ, ఇప్పుడు అది మేము బోర్డు పెట్టింది కాదు కదా, మీరు పెట్టింది కదా, మీరు పెట్టింది కాబట్టి సమాధానం అడుగుతున్నాను కదా.
నేను కూడా
మరి దానికి ఎవరో ఒకరు సమాధానం చెప్పాలి. మరి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముచ్చట కాదు ఇది. ఒక్కరు తీసుకుంటే ముప్పై రూపాయలు కావచ్చు, వంద మంది తీసుకుంటే మూడు వేలు అవుతుంది, మూడు వందలు అవుతుంది కదా. ఎంతమందిని అట్లా చేస్తున్నారో తెలియదు కదా మాకు. ఇప్పుడు ఏం చేయమంటారు మరి దాన్ని?
వీళ్ళు అద్దాలు కూడా రిటర్న్ చేయండి సార్.
అద్దుడు అడగను నేను, నాకు కావాలి కానీ ఇక్కడ ఒక రేటు అక్కడ ఒక రేటు పెట్టి మరి ప్రజల్ని మోసం చేస్తారా మరి లేకుంటే ఏం జరుగుతుందని అడుగుతున్నాను నేను.
మోసం ఏం చేయలేదు సార్ యాక్చువల్లీ.
ఆల్రెడీ బిల్ చేసినాకనే చూసినా త్రీ నైంటీ నైన్ ఉన్నది, ఇక్కడ ఫోర్ ట్వంటీ సిక్స్ పడింది.
అది పొద్దున చేంజ్ అయింది, అది ఇక్కడ అన్నమాట.
దానికి మేము బాధ్యులం కాదు సరిగ్గా తీయలేదంటే మీరు చెప్తున్న సమానంగానే మరి నిజం అవుతాం కదా.
నిజం అక్కడైతే కరెక్ట్గా ఉంది కదా సార్, నేను అదే చెప్తాను.
ఇప్పుడు అక్కడ కూడా ఉంది మరి, అది తప్పని మేము అనలేము, మాకు తెలియదు కదా అంటున్నాడు ఆయన.
యాక్చువల్లీ మొన్న ఆఫర్ అది అదే ఇవాళ సండే కదా, ఆఫర్ అయిపోయింది అన్నమాట. ఇవాళ
సరే మేము చేసేది మేము చేస్తాం, బిల్ అయితే ఇచ్చారు కదా, నేను ఒక ఫోటో తీసుకుంటా ఇటానా.
అదే చెప్తాను, నేను
ఆగండి, చాలా అట్లా చేయొద్దు మీరు.
చెప్తా సార్, నేను మళ్ళీ
పెట్టండి నాకు ఫస్ట్, అరే మీరు పెట్టండి ఒకసారి సార్. మీరు అట్లా చేస్తే తప్పు అవుతుంది మళ్ళీ. నేను మళ్ళీ పెట్టండి ఫస్ట్ అన్నది పెట్టండి మీరు ఫస్ట్.
సార్ ప్రైజ్ ఉందో చూస్తా సార్. బార్ కూడా చూడండి మేడం, షాప్ ఓపెన్ ఇదిగో త్రీ నైంటీ నైన్
మేడం
అడిగాను సార్.
అవసరం లేదు బిల్ ఎందుకు, నేను డబ్బులు కావాలని అడిగిందా నేను?
చూస్తే సార్ డబ్బులు కాదు.
సరే నా నెంబరు ఫోన్ చేయండి ఏమన్నా ఉంటే, అలా మీ నెంబర్ వస్తుంది కదా.